Congress ను నమ్మితే గోసపడతారని కేసీఆర్ చెప్పినా ప్రజలు వినలేదని ఇప్పుడు బాధపడుతున్నారని కేటీఆర్ అన్నారు. కరెంటు లేక, నీళ్లు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఇదే కాంగ్రెస్ తెచ్చిన మార్పు అంటూ కేటీఆర్ ఆరోపించారు. ఆరు గ్యారంటీల్లో ఐదు అమలయ్యాయని సీఎం రేవంత్ రెడ్డి అబద్దాలు చెబుతున్నారంటూ మండిపడ్డారు. బండి సంజయ్ ఐదేళ్లలో కరీంనగర్లో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేపట్టలేదని కేటీఆర్ ఆరోపించారు.
మరి కాంగ్రెస్ వాళ్ళు అరిచేతుల వైకుంఠం ఏదైతే చూపెట్టిరో అది నమ్మిండ్రు. నమ్మి ఆనాడు కేసీఆర్ సార్ చెప్పిండు, మోసపోతే గోసపడతామని చెప్పిండు. అయినా కొంతమంది నమ్మి బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ, నెలకు రెండు వేల ఐదు వందలు, ముసలోళ్ళకు నాలుగు వేలు, కేసీఆర్ ఒక్కరికే పింఛన్ ఇస్తాడు, నేను ఇద్దరికి ఇస్తాను ఆయన నరికితే అన్ని వంద రోజులనే చేస్తా, మీకు బ్రహ్మాండంగా వంద రోజులలోనే ఒక రంగుల కళ లాంటి సినిమా చూపెడతా అని చెప్పి ఆయన ఓటు తీసుకొని మొత్తానికి గద్దెకెక్కిండు. మరి నాలుగున్నర నెలల, ఈ నాలుగున్నర నెలల్లో మన సిరిసిల్లలో ఏం జరుగుతున్నది, రాష్ట్రం మొత్తం ఏం జరుగుతున్నదో మీరే చూస్తున్నారు. మార్పు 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 అని చెప్పి ఉదరగొట్టిర్రు. మార్పు ఏం మార్పు అంటే ఒక ఇది కరెంటు పోయే మార్పు, మంచిలకు మళ్ళా గోసపడే మార్పు, మంచిల కోసం యుద్ధాలు చేసే మార్పు, మన సముద్రం లాంటి మిడ్ మానేరు మాయమయ్యే మార్పు, ఇది తీసుకొని వచ్చిండ్రు. ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న నిన్న సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న సిరిసిల్లకు వచ్చిండు. వచ్చి ఇంకా గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇస్తున్నాడు. ఐదు గ్యారంటీలు అమలు చేసిన నేను అని అంటుండు. నేను ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను అడుగుతున్నా, ఎవలకన్నా ఎవలకన్నా ఒక్కలకు లగ్గాలైతే తులం బంగారం వచ్చిందా? మరి ఐదు గ్యారంటీలు అమలు అయినట్టేనా? ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్లు వస్తున్నాయా? రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తున్నాయా? ఆడోళ్లకు, మహిళలకు వస్తున్నాయా? ఆడబిడ్డలకు ఎవరికేం రాలే. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు రైతులకు అయ్యిందా? క్వింటాల్కి ఐదు వందల బోనస్ ఇస్తానని ఇచ్చిండా? ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని చెప్పి మొత్తం రాష్ట్రాన్ని అలా ఆగం చేసి అరిచేతుల వైకుంఠం చూపెట్టి ఎన్నికలకు ముందేమో అభయ హస్తం, ఎన్నికలు అయిపోయినాకనేమో భస్మాసుర హస్తం అన్నట్టు రూపాయి పని చేసిండ సిరిసిల్లకు. దయచేసి మీరు ఆలోచించాలి. ఎక్కడనన్నా ఏ వార్డులనన్నా ఏ గల్లీలనన్నా ఒక్క శిలాఫలకం చూపెడతారా బండి సంజయ్ కుమార్ గారిది? ఒక్క ఒక్క పని, పై సంబంధం పని, ఒక రోడ్డు మోరో నల్లనో ఒకళ్ళకు పింఛనో ఒక్క పని చేసిండా ఈ ఐదేళ్లలో? మరి పనికిరాని ఎంపీ మనకెందుకు ఆలోచించుండ్రి. ఇలా బీజేపీ వాళ్ళు ఇంటింటికి వస్తుండ్రట, అక్షింతలు తీసుకొని వస్తుర్రట. తెచ్చిర్రు అక్షింతలు? నెత్తి మీద జల్లినరా? అవి ఆడికెళ్ళి రాలే, గిన్నె కంట్రోల్ బియ్యంలో పసుపు కలిపి మీ నెత్తి మీద చల్లి పీకిన లంగలు, పచ్చి లంగలు, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే లంగలు వాళ్ళు బీజేపీ వాళ్ళు. అది అయోధ్యకి వెళ్ళి రాలే, ఏమి రాలే, గీడికెళ్ళే కంట్రోల్ బియ్యంలో పసుపు చల్లి నెత్తి మీద అక్షంతలు చల్లి అవతల పడతాండ్రు. ఏమన్నా అంటే ఇగో గుడి కట్టినాం కాబట్టి మాకు ఓటేయండి. నేను అడుగుతున్నా, గుడి కట్టుడే ఓటేసినందుకు కారణమైతే కేసీఆర్ కట్టలేదా యాదగిరిగుట్ట? బ్రహ్మాండంగా కట్టలే. కానీ మనం ఏంటన్నా దేవుని పేరు మీద రాజకీయం చేసినామా?